తన పెద్ద కూతురు చనిపోవటంతో చిన్న కూతుర్ని అల్లుడికి వంట చేసేందుకు, అలాగే చిన్న పాపను చూసుకునేందుకు అల్లుడికి ఇంటికి పంపించిన తల్లి. అప్పుడు అల్లుడు ఏం చేశాడు అనేదే కథ. ఓకే, ఇంకా ఈ మోటివేషన్ స్టోరీలోకి వెళ్ళిపోదాం. వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ చేయండి. లలిత పెద్ద కూతురు స్వప్నకి పెళ్ళైన రెండు సంవత్సరాల తర్వాత ఒక పాప పుట్టింది. స్వప్న ఇటీవలే యాక్సిడెంట్లో చనిపోయింది. అల్లుడు పాపతో పడుతున్న ఇబ్బందులు చూసి అత్తగారు తన చిన్న కూతురు స్వరూపని అల్లుడు రవికిచ్చి పెళ్లి చేయాలనుకుంది. అదే విషయం అల్లుడికి చెబితే, స్వరూప నాకన్నా పది సంవత్సరాలు చిన్నది అని పెళ్లికి ఒప్పుకోలేదు. కానీ స్వరూప చాలా చాలా అందంగా ఉంటుంది. ఓ రోజు పాపకు ఒంట్లో బాగాలేదని ఫోన్ చేశాడు రవి. అప్పుడు లలిత చిన్న కూతురు స్వరూపను ఒక్కదాన్ని పంపించాలని నిర్ణయించుకుంది. అప్పటికి లలిత భర్త మూర్తి గారు, పెళ్లి కావలసిన పిల్లని అలా వయసులో ఉన్న బావ ఇంటికి పంపించటం మంచిది కాదే, అదే తన అక్క బతికి ఉంటే పర్వాలేదు, కానీ ఇప్పుడు తను కూడా లేదు కదా అని అన్నాడు. మీరేం భయపడకండి, అయినా ఆ అమ్మాయిని అల్లుడికిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నాము కదా, వాళ్ళిద్దరూ ఏకాంతంగా ఉంటే వాళ్ళ మనసులు కలుస్తాయి, పాప కోసమైనా ఈ పెళ్లి చేద్దాం అని అంది. సరే అయితే నీ ఇష్టం అని అన్నాడు మూర్తిగారు. అప్పుడు అల్లుడికి ఫోన్ చేసి, బాబు పాపకు ఒంట్లో బాగాలేదని అన్నారు కదా, పాపను చూడటానికి స్వరూపను పంపిస్తున్నాను అని అంది అత్తగారు. సరే అత్తయ్య అని అన్నాడు. స్వరూప తన డ్రెస్సులు బ్యాగ్లో సర్దుకుంది. ఓ రోజు కూతుర్ని బస్సు ఎక్కించి అల్లుడి ఇంటికి పంపించింది. అల్లుడికి ఫోన్ చేసి, స్వరూప బస్సు ఎక్కింది బాబు, సాయంత్రం పది గంటలకి బస్సు బస్ స్టాండ్కి చేరుకుంటుందట అని అంది. సరే అత్తయ్య, నేను బస్ స్టాండ్కి వెళ్తానులేండి అని ఫోన్ పెట్టేశాడు. అప్పుడు రవి తొమ్మిదిన్నరకు పాపను పక్కింట్లో వారికి అప్పచెప్పి బస్ స్టాండ్కి వెళ్ళి ఎదురు చూస్తున్నాడు. ఇంతలో బస్సు రాని వచ్చింది. అందమైన తన మరదలు స్వరూప అలా బస్సు దిగి నడిచి వస్తుంటే ఆ బస్ స్టాండ్లో ఉన్న వారందరి చూపు స్వరూప మీదే ఉన్నాయి. అక్కడ ఉన్న కుర్రవాళ్ళైతే, అబ్బా ఆ అమ్మాయి ఎంత బాగుందో చూడరా, సన్నగా తెల్లగా పొడవుగా నల్లటి ఒత్తైన జడతో చాలా చాలా బాగుంది అని వారిలో వారు చెప్పుకుంటున్నారు. వారి మాటలు విన్న రవికి ఎంతో ఆనందంగా అనిపించింది. నాకింత అందమైన మరదలు ఉందని తనలో తానే పొంగిపోయాడు. వెళ్ళి స్వరూప చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకుని భుజం మీద చెయ్యి వేసి, రా, ప్రయాణం బాగా జరిగిందా అని అడిగాడు. బాగానే జరిగింది బావా అని అంది.
బైక్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. బైక్ ఎక్కి కూర్చుంది. పాపకి ఎలా ఉంది బావా, డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళావా అని అంది. తీసుకుని వెళ్ళానే, టానిక్ రాసి ఇచ్చారు, ఉదయం వేశాను, ఇప్పుడు బాగానే ఉంది అని ఒక హోటల్లో బిర్యానీ పార్సల్ చేయించుకుని నేరుగా స్వరూపని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. రూమ్ తాళం తీసి, స్వరూప నువ్వు లోపలికి వెళ్ళు, పాపను పక్కింట్లో అప్పచెప్పి వచ్చాను, తీసుకుని వస్తాను అని అన్నాడు. సరే బావా అని లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చుంది. గోడ మీద ఉన్న అక్క ఫోటోను చూసిన స్వరూప కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంతలో బావ పాపను తీసుకుని వచ్చాడు. స్వరూప ఒక్కసారిగా లేచి నించుని పరిగెత్తుకుని వెళ్ళి పాపను పట్టుకుని ఏడుస్తూ పాపకు ముద్దులు పెట్టింది. అమ్మయ్య, ఒళ్ళు కాలటం లేదు బావా, జ్వరం తగ్గినట్లు ఉంది అని అనుకుని అలా కాసేపు పాపను ఎత్తుకుని అలాగే ఉండిపోయింది. అప్పుడు రవి పాపను తీసుకుని, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా స్వరూప, బిర్యానీ చల్లారిపోతుంది, వేడివేడిగా ఉండగానే తినేద్దాం అని అన్నాడు. సరే బావా అని స్నానం చేసేందుకు వెళ్ళింది. అయ్యో, నైటీలు బ్యాగ్లో పెట్టుకోవటం మర్చిపోయానే అని అనుకుంది. అప్పుడు రవి, స్వరూప కావాలంటే మీ స్వప్నక్క బట్టలు కూడా వాడుకో అని అన్నాడు. సరే బావా అని బాత్రూంలోకి వెళ్ళింది. స్నానం పూర్తయిన తర్వాత టవల్ కట్టుకుని రూమ్లోకి వచ్చి కబోర్డ్లో ఉన్న అక్క నైటీ తీసుకుంటుంది. ఇంతలో రవి పాపను ఉయ్యాలలో పడుకోబెడదామని పాపను గదిలోకి తీసుకుని వెళ్ళాడు. స్వరూపని అలా టవల్లో చూసి అలా నిలబడిపోయాడు. స్వరూప తలదించుకుని నిలబడి ఉంది. రవి సారీ చెప్పి పాపని ఉయ్యాలలో పడుకోబెట్టి బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడు స్వరూప అక్క నైటీ తీసుకుని చూసింది. ఇదేంటిది ఇంత లూజ్గా ఉంది ఈ నైటీ అని అనుకుని సరేలే అని వేసుకుంది. స్వరూప అక్క స్వప్న ఏమో పుష్టిగా ఉండేది, కానీ స్వరూప ఏమో సన్నగా ఉండటం వలన మెడ దగ్గర బాగా లూజ్గా ఉంది. ఆ నైటీలో మరదల్ని అలా వదులుగా ఉన్న నైటీలోను చూసి నవ్వుకున్నాడు రవి. స్వరూప రేపు టైలర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి బట్టలు టైట్ చేయించుకుంది కానీ లే అని అన్నాడు. అప్పుడు స్వరూప కూడా నవ్వింది. నేరుగా డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి ప్లేట్లో బావకి బిర్యానీ వడ్డిస్తున్నప్పుడు రవికి అందాలు కనిపించాయి. ఒక్క క్షణం రవికి ఏదోలా అనిపించింది. సరే కూర్చో, నువ్వు కూడా తిను అని అన్నాడు. సరే బావా అని ఇద్దరు కలిసి బిర్యానీ తినేశారు. ఇంతలో పల్లెటూరు నుంచి తల్లి ఫోన్ చేసింది. ఏమి స్వరూప, జాగ్రత్తగా అక్క ఇంటికి చేరుకున్నావా అని అంది. చేరుకున్నానమ్మా, నేనే ఫోన్ చేద్దామని అనుకుంటున్నాను అని అంది. సరే బావగారు పాప ఎలా ఉన్నారు అని అడిగింది. బాగానే ఉన్నారమ్మా, పాప నిద్రపోతుంది, పాపకు జ్వరం తగ్గింది, బాగానే ఉంది అని అంది.
సరే, ఇంతకీ మీరు భోజనం చేశారా అని అడిగింది. హా, మేము ఇప్పుడే భోజనం చేస్తున్నామమ్మా అని అంది స్వరూప. అప్పుడు తల్లి, అయ్యో అయితే ముందు భోజనం చెయ్యండి, ఉదయం ఫోన్ చేస్తానులే, జాగ్రత్త అని ఫోన్ పెట్టేసింది తల్లి. అప్పుడు భోజనం పూర్తయిన తర్వాత స్వరూప వెళ్ళి పాప పక్కన పడుకుంది. బావేమో హాల్లో సోఫాలో పడుకున్నాడు. కాసేపటి తర్వాత స్వరూప బయటికి వచ్చి, అయ్యో బావగారు సోఫాలో పడుకున్నారు అని బావా బావా అని లేపి, నువ్వు వెళ్ళి పాప దగ్గర మంచం మీద పడుకో బావా, నేను ఇక్కడ పడుకుంటాను అని అంది. పర్వాలేదు స్వరూప, నువ్వు వెళ్ళి పడుకో అని అన్నాడు. సరే అని వెళ్ళి పడుకుంది. ఇంతలో ఆ అర్ధరాత్రి ఉరుములతో కూడిన వర్షం రావడంతో పాపకు మెలకువ వచ్చి ఏడుస్తుంది. అప్పుడు స్వరూప కాసేపు ఎత్తుకుని తిప్పింది. అయినా కూడా ఊరుకోవటం లేదు పాప. తర్వాత మంచం మీద పడుకోబెట్టి జోకొడుతుంది. అప్పుడు రవి ఏడుపు విని లేచి గదిలోకి వెళ్ళాడు. స్వరూప లేచి కూర్చుంది. రా బావా అని అంది. నా కూతురికి నేను పక్కన లేకపోతే నిద్ర పట్టదు అని అన్నాడు. సరే బావా, నేను కింద చాప వేసుకుని పడుకుంటాను, నువ్వు పైన మంచం మీద పడుకో అని అంది. అసలే బయట వర్షం వస్తుంది, కింద బాగా చలిగా ఉంటుంది, నువ్వు మంచం చివరన పడుకో, నేను ఈ చివరన పడుకుంటాను అని అన్నాడు. సరే అని తల ఊపింది. రవి పాపని జోకో పెడుతూ ఉన్నాడు. స్వరూప వైపుకు చూశాడు. స్వరూప మంచం చివరన ఓ పక్కకు తిరిగి పడుకుంది. ఇది అసలు తలకి ఏం రాస్తుందో ఏమిటో, జడ ఎంత పొడవు పెంచింది అని అనుకున్నాడు. పాపకు ఉయ్యాలలో వేసి ఊపితే బాగా నిద్రపడుతుందని పాపను ఉయ్యాలలో పడుకోబెట్టి ఊపాడు. పాప నిద్రలోకి జారుకుంది. అప్పుడు రవి వెళ్ళి మంచం చివరన పడుకున్నాడు. ఇంతలో ఆకాశంలో ఒక పెద్ద ఉరుము రావటంతో ఉలిక్కుపడిన స్వరూప భయంతో దగ్గరికి జరిగింది. అప్పుడు రవి తమ్ముడు నిద్రలేచాడు. ఈ కథ ఇంకా ఉంది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.